ఉత్తర తెలంగాణ వరప్రదాయిని sriram sagar పరిస్థితి దయనీయంగా మారింది. ప్రాజెక్టులోకి ఈ సంవత్సరం ఆశించిన స్థాయిలో వరద నీరు రాలేదు. గత మూడేళ్లుగా జులైలోనే వరద గేట్లు తెరుచుకోగా ఈ సీజన్లో ఆగస్టు దాటుతున్న డెబ్బై శాతం నీరు మాత్రమే చేరింది. మహారాష్ట్రలోని ప్రధాన జలాశయాలు గేట్లు ఎత్తితే తప్ప ఎస్ఆర్ఎస్పీలోకి వరద వచ్చే పరిస్థితులు లేవని అంటున్నారు డ్యాం అధికారులు. మరో నెల రోజుల పరిస్థితి ఇలానే ఉంటే ఆయకట్టు పంటలకు ఖరీఫ్కు మాత్రమే సాగునీరు అందుతుందని, రెండో పంటకు నీరిచ్చే అవకాశాలు ఉండవని అంచనా వేస్తున్నారు. sriram sagar project వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి కిషోర్ మరింత సమాచారం అందిస్తారు.
ఉత్తర తెలంగాణ వరప్రదాయని sriram sagar ప్రాజెక్టులో నీరు లేక వెలవెలబోతుంది. అయితే ఈ సంవత్సరం ఆశించిన స్థాయిలో నీరు రాలేదనే చెప్పవచ్చు. ప్రస్తుతం మనం sriram sagar project వద్ద ఉన్నాం. ప్రాజెక్టులో ప్రస్తుతం మాత్రం నీరు నలభై ఎనిమిది టీఎంసీల వద్ద ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా వెయ్యి ఎనభై ఒక వెయ్యి తొంభై అడుగులకు గాను వెయ్యి ఎనభై ఒకటి అడుగులకు చేరినట్లు కూడా తెలుస్తుంది. తొంభై టీఎంసీలకు గాను నలభై ఎనిమిది టీఎంసీల నీరు అందుబాటులో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే గత సంవత్సరం ఈ సమయానికి గేట్లు ఎత్తి నీరు వదిలిన పరిస్థితి. కానీ ఈ సంవత్సరం మాత్రం నీరు పూర్తి స్థాయిలో రాకపోవడంతో అటు ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ప్రాజెక్టు ఈ చక్రపాణి గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ సంవత్సరం ఎంత ఇన్ఫ్లో వచ్చింది, గత సంవత్సరం ఎంత ఉంది, ఈ సమయానికి ఈ సంవత్సరం ఎంత ఉంది?
ఈ సంవత్సరం వా వర్షాకాలం మొదలైన నుంచి మాకు దగ్గర దగ్గర నలభై టీఎంసీల నీటి ఇన్ఫ్లోస్ వచ్చాయి. తర్వాత ఈరోజు మనకు నలభై ఎనిమిది టీఎంసీల స్టోరేజ్ ఉంది. ఇతర కాలువల ద్వారా మనకు ఐదు వేల నాలుగు వందల క్యూసెక్లు వదులుతున్నాం. అదే గత ఏడాది ఈ సంవత్సరంకు మనం డెబ్బై టీఎంసీల కెపాసిటీ ఉన్నాము. కాకపోతే మన డ్యామ్ చరిత్ర చూస్తే ఆగస్టు లాస్ట్లో సెప్టెంబర్లో కూడా నిండిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మేము ఈసారి కూడా మేము గేట్లు ఎత్తకున్నా కానీ ఎఫ్ఆర్ఎల్ వరకు వచ్చుతామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అంటే ఎంత నీరు అందుబాటులో ఉంటే గేట్లు ఎత్తే అవకాశం ఉంది, రైతులకు ఏం చెప్తారు?
అంటే డెబ్బై టీఎంసీలు అంటే మన సీజన్ను బట్టి అది, ఎందుకంటే ఇప్పుడు ఎట్టెట్లా మనకు వర్షాకాలము అయిపోతుందో అట్లా మనం ఎఫ్ఆర్ఎల్ పెట్టుకుని మీద వచ్చిన వాటర్ను వదులుతూ ఉంటాం.
మరోవైపు పుడకతీత కూడా బాగా పెరిగిపోయినట్లు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఏమైనా చర్యలు చేపట్టారా? ఎంతవరకు స్టోరేజ్ ఉంది? స్టోరేజ్ కూడా బాగా పడిపోయిందని అంటున్నారు.
అవును, ఈ మధ్యలో మనం గత సంవత్సరం ఒకటి బెంగళూరు కంపెనీ సీకాన్ వాళ్ళ ద్వారా నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్ట్ వాళ్ళు సర్వే చేయించారు. దానిలో ఏమైందంటే నైంటీ పాయింట్ త్రీకు బదులు ఇప్పుడు ఎయిటీ పాయింట్ ఫైవ్ టీఎంసీకి వచ్చింది స్టోరేజ్. ఆల్మోస్ట్ పది టీఎంసీలు మనం కోల్పోయాం. అదే దీని మీద కూడా గవర్నమెంట్ దృష్టి పెట్టి ఈ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా పూడిక తీసి ఆ సిల్టును శాండ్గా మార్చి దాన్ని చేద్దామనే ఆలోచనలో ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టారు. అది ప్రాసెస్లో ఉంది.
ఇప్పుడు అన్ని కాలువల ద్వారా నీటిని వదులుతున్నారా? ఎప్పటి వరకు వదిలే అవకాశం ఉంది? వర్షాలు పడకుంటే ఇంకా ప్రత్యామ్నాయంగా ఎలాంటి మార్గాలు చూస్తున్నారు?
ఇప్పటికైతే ఈ నీటితోటి ఒక పంటకు మనం ఇవ్వగలుగుతామండి. అంటే ఆల్మోస్ట్ అన్ని కెనాల్స్ వదులుతున్నాము. నిన్న వర్షాకాలం వర్షం పడడం వల్ల ఒక లక్ష్మీ కెనాల్ ఆఫ్ చేశారు. కాకపోతే మళ్ళీ కొంచెం డ్రై వస్తే వర్ష అది కూడా వదులుకుంటారు.
ప్రస్తుతం ఇన్ఫ్లో
ఇన్ఫ్లోస్ ఇప్పుడు పదమూడు వేల దాకా వస్తుందండి. కాబట్టి కొంచెం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
Thank you sir. మొత్తానికి మాత్రం గతంలో ఆశించిన దానికంటే ఈసారి వర్షం అటు అధికారులు చెప్తున్నారు. అయితే వెయ్యి తొంభై అడుగులకు గాను ప్రస్తుతం వెయ్యి ఎనభై ఒకటి అడుగుల నీరు నీటి మట్టం చేరుకుంది. తొంభై టీఎంసీలకు గాను ప్రస్తుతం నలభై ఎనిమిది టీఎంసీల నీరు మాత్రమే చేరినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భారీగా వర్షాలు తగ్గిపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి నెలకొందని అటు అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కిషోర్, Raj News, ఎస్ఆర్ఎస్పీ నుండి.